రాజధాని ప్రాంతంలో ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు చేపట్టిన రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్డు పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. వంతెన నిర్మాణం వల్ల ఇళ్లు కోల్పోతున్న బాధితుల విషయాన్ని గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, కలెక్టర్ బాబు ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. బాధితులకు ఎలాంటి నష్టం జరగకుండా ఇళ్ల తొలగింపు జరగాలని సీఎం సూచించారు. నష్టపోయిన వారికి పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ఆదేశించారు.
అనేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అలైన్మెంట్ జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ఇల్లంతా కట్టి మెట్లు కట్టకుండా వదిలేసినట్టు ఫ్లైఓవర్ కట్టేశారు. ఫ్లైఓవర్ ల్యాండ్ చేయలే. ఇప్పుడు మేము చేయాల్సిందల్లా ఫ్లైఓవర్ని రోడ్డుతో కలపటమే. మిగిలిన ఫ్లైఓవర్ అంతా ఆల్రెడీ కట్టేసి ఉంది. దాని యాంగిల్ కానీ ఏది మార్చగలిగింది లేదు టెక్నికల్గా దాంట్లో. అయితే ఇది ఫ్లైఓవర్ ల్యాండింగ్లో కొంతమంది ఈ కాలువ గట్టు మీద ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు పోయే ఇది ఉండటంతో ముఖ్యమంత్రి గారు అదంతా చూశారు. పైనుంచి చూసి వాళ్ళందరికీ కూడా పక్కా ఇళ్ళు ఇద్దామని చెప్పి వెంటనే కలెక్టర్ గారిని కూడా పిలిచి ఆదేశించారు. మొన్న చేసినటువంటి ఎన్యూమరేషన్ ప్రకారం కాలువ గట్టు మీద ఉన్నటువంటి నిర్వాసితులందరికీ కూడా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా, అంటే వాళ్ళు ఇరిగేషన్ స్థలంలో ఉన్నారు, కాలువ గట్టు మీద ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రభుత్వం భద్రత కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ పక్కా ఇళ్ళు ఇవ్వమని, షాపులు ఇవ్వమని కలెక్టర్ గారికి చెప్పారు.